Hey guys, welcome to my YouTube channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను మాత్రం సూపర్గా ఉన్నాను. ఈరోజు కూడా మంచి gold కలెక్షన్ వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఇప్పుడు చూసేవన్నీ కూడా మనకి 2.5 గ్రాముల నుంచి 2.5 గ్రాములు 2 గ్రాముల నుంచే gold కమ్మలు అనమాట. ఇవన్నీ చూసే ముందుగా మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నేను మన ఛానల్లో ఇలాంటి gold కలెక్షన్ వీడియోతో పాటు షాపింగ్ వీడియోస్ చాలా అప్లోడ్ చేస్తుంటాను. అన్నీ అందరికీ యూస్ఫుల్ అయ్యే కంటెంట్. ఎందుకనంటే నేను విత్ బడ్జెట్తో సహా చెప్తాను. అవి చాలామందికి యూజ్ అవుతాయనే ఉద్దేశంతోనే నేను ఇలాంటి షాపింగ్ కంటెంట్ని ఎంచుకున్నానండి. ఇలాంటివన్నీ మిస్ అవ్వకుండా చూడాలంటే కనుక ఖచ్చితంగా ఈ వీడియోకి లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక చూస్తే కనుక ఇక్కడ అన్నీ కూడా మనకి 2 గ్రాముల నుంచి తయారైనాయండి. చూడండి, ఇది 2 గ్రాములే అంట. చాలా చాలా యూనిక్ డిజైన్స్ అండి. ఇవన్నీ పాతకాలం నుంచి వాడినా కూడా వాటిని మళ్ళీ కొంచెం కొత్తగా ట్రెండీగా తయారు చేసి ఇస్తున్నారు. ఇవన్నీ కూడా మన బడ్జెట్లో ఉంటాయండి. అంటే మనకు ఆ రోజు gold ఎలా ఉంటుందో ఆ రేట్ని బట్టి ఉంటుంది. నేను ఇక్కడ గ్రామ్స్ మాత్రమే మెన్షన్ చేస్తున్నాను. మీకేవైనా నచ్చితే కనుక వాటిని స్క్రీన్ షాట్ తీసుకొని వాటిని ఆ డిజైన్ని చేయిస్తే చాలా బాగుంటుంది కదా. చూడండి, ఇది కూడా చాలా మంచిగా అనిపించింది, కొత్తగా అనిపించింది. ఇవి జస్ట్ మనకి డైలీ వేర్ కాకుండా కూడా పార్టీ వేర్లా కూడా యూజ్ చేయొచ్చండి. ఈ మధ్యకాలంలో చాలామంది కూడా చిన్న చిన్న కమ్మలు పెట్టేసుకుంటున్నారు. అంటే ఏవైనా చిన్న పూజలు కానీ ఇలాంటి వాటికి వెళ్ళినప్పుడు మెల్లో ఏదైనా నల్ల పూసలు వేసుకొని ఇలా కమ్మలు పెట్టుకుంటున్నారు. అలాంటప్పుడు ఇవి చాలా కొత్తగా కనిపిస్తాయి. అదేవిధంగా ఇవి మనకి కాలేజ్ గోయింగ్ గర్ల్స్ నుంచి వెళ్ళి అప్పుడు ఏదైనా చిన్న చిన్న ఫంక్షన్స్ కానీ మనం కూడా పెట్టుకోవడానికి అలా బాగుంటాయి. చూడండి, ప్రతి ఒక్కటి కూడా డిజైన్ చాలా బాగుంది. ఇదైతే కొంచెం పార్టీ వేర్ అని చెప్పొచ్చు. ఆ పూసలు అవి ఎక్కువ వచ్చేసరికి మంచిగా కనిపిస్తుంది. అదేవిధంగా ఇవి కూడా చూడండి, చాలా రోజుల నుంచే ఉన్నాయి, కానీ అందులోనూ ఇంకా డిజైన్స్ ఉన్నాయన్నమాట. ఇవి కూడా ఇలా బాతులాగా వచ్చిందండి. దానికి కింద డ్రాప్స్ ఇచ్చారు. అన్నీ కూడా ఇక్కడ ఇది అయితే 2 గ్రాముల కంటే తక్కువగానే ఉందని చెప్పారు. అన్నీ కూడా నేను ఆ రోజు నేను ఇప్పుడు గ్రామ్స్ చెప్తున్నాను కదండి, ఆ రోజు రేట్ని బట్టి చూస్ చేసుకుంటే సరిపోతుంది. ఇవైతే నేను ఎక్కడ చూపిస్తున్నాను, ఇది ఎక్కడంటే ఈ కలెక్షన్ అంతా కూడా మంచిర్యాలలోని నక్షత్ర జ్యువెలర్స్ అన్నమాట. చాలా బాగుంటాయండి అక్కడ. ఇక్కడ నేను ఆల్రెడీ ఈ షాప్కి సంబంధించిన ఫుల్ వీడియోస్ పెట్టేశాను. అంటే పట్టీలు కానీ, అదేవిధంగా లాంగ్ హారాలు, నెక్లెస్లు ఇవన్నీ కూడా పెట్టాను. ఇది కూడా చూడండి, ఇదైతే నాకు భలే నచ్చిందండి. కొంచెం అంటే కేరళ స్టైల్ లాగా అలా ఉంది. దీనిని మనము పెట్టుకుంటే కొంచెం హెవీగా అనిపిస్తుంది. ఇది కూడా చూడండి, ఇదైతే 1 గ్రాము 1.5 గ్రాము అలా చెప్పారు. ఇవి అప్పుడే పిల్లలకైతే చాలా బాగుంటాయి. అవి కొంచెం చిన్నగా చాలా బాగుంటాయి. ఇది కూడా బాగున్నాయండి. వీటితో పాటు వీళ్ళ దగ్గర చాలా చాలా కలెక్షన్ ఉందండి.
అన్నీ కూడా మీరు మిస్ అవ్వకుండా చూడాలని అంటే కనుక వాళ్ళ దగ్గరికి వెళ్తే కనుక డైరెక్ట్గా మీకు చూపిస్తారు. ఇది కూడా అంటే కొంచెం పైన హెవీగా వచ్చి కింద డ్రాప్ లాగా వచ్చింది. ఈ మధ్యకాలంలో ఇలాంటివి కూడా చాలామంది యూజ్ చేస్తున్నారు కదా. హ్యాపీగా చూస్ చేసుకోవచ్చు, హ్యాపీగా తీసుకోవచ్చు. మీకు ఏదైనా నచ్చితే కనుక దాన్ని స్క్రీన్ షాట్ తీసి వాళ్ళని కాంటాక్ట్ అయితే కనుక ఖచ్చితంగా తీసుకోవచ్చు. లేదంటే మీ దగ్గరలో ఉన్న gold అక్కడికి వెళ్ళడం కష్టంగా ఉంటే కనుక మీ దగ్గర ఉన్న gold షాప్లో కూడా తీసుకోవచ్చు. అన్నీ కూడా నాకు చాలా బాగా నచ్చాయండి. ఇవే కాదు, ఇంకా మనకు రాబోయే వీడియోస్లో నేను ఇంకా వెండితో కానీ సిల్వర్ ఐటమ్స్ అలానే gold ఐటమ్స్ చాలా ఉన్నాయి. అవన్నీ కూడా మీతో షేర్ చేసుకుంటాను. అవన్నీ కూడా మీరు మిస్ అవ్వకుండా చూడాలంటే మీరేం చేయాలి, ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి. ఎందుకంటే gold వీడియోస్ కానీ ఇలాంటి షాపింగ్ వీడియోస్ కానీ gold వీడియోస్ అయితే చాలా వరకు ఎవరు అలో చేయరు. మనకు అలౌ చేయాలని అంటే కనుక ఖచ్చితంగా ఈ వీడియోకి రీచ్ ఉంటేనే కదండి వాళ్ళు అలౌ చేస్తారు. అందుకోసమే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching. Love you all.